ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈ దినం కఠిన తపస్సు వర్సెస్ శరీరేచ్ఛ నిగ్రహము అని ఈ రెండింటి మధ్యన ఉన్నటువంటి వైరము, విభేదము, దీని గురించి మనం ధ్యానం చేద్దాం. చూడండి, మానవ చరిత్రను మనం చూస్తే మనుషుడు ఆత్మీయుడుగా ఆధ్యాత్మికతను సాధన చేయడంలో చేయని ప్రయత్నం అంటూ లేదు. ఆయా మత శాఖలు, మత గ్రంథాలు, బోధలు, మత గురువులు ఇచ్చినటువంటి సూచనల ద్వారా యజ్ఞాలు, యాగాలు, పూజలు, మరి హోమాలు, ధర్మమును కాపాడుకోవడం కొరకు మనుషుడు చేసిన ప్రయత్నం ఎంత అంత కాదండి చరిత్రలో. ముఖ్యంగా భారతదేశంలో నేను పుట్టినందుకు చాలా సంతోషిస్తున్నాను. భారతదేశం చాలా, మన దేశం ఆధ్యాత్మికమైనటువంటి దేశం. ఏ విషయంలోనైనా సరే ఆత్మీయముగాను దైవికముగాను ఆలోచన చేస్తారు. చూడండి, అయితే ఈ దేశంలో హిందూయిజంలో నుండే ఎవల్యూషనరీ పద్ధతిలో బౌద్ధ మతం వచ్చింది. అట్లాగే మనం చూసుకుంటే జైనిజం వచ్చింది. అలాగే ఇంకా ఆయా మత శాఖలు ఉన్నాయి, బాబాలు ఉన్నారు, మత గురువులు ఉన్నారు. ఈ చివరి దినాల్లో మనం చూస్తే భక్తి పారవశం అనేది తారాస్థాయికి చెందుతూ ఉంది. అయితే ఆధ్యాత్మికతను సాధించడం కొరకు మన దేశంలో ఎంత నిష్ట ఉందంటే, దేవుని ఆత్మ ఆ పరమాత్మతో ఐక్యం అవ్వాలని, ప్రకృతి అతీతమైనటువంటి ఆ శక్తుల్ని పొందుకోవాలని మనుషుడు ఏం చేస్తున్నాడంటే ఈ మానవ బంధాలని, బంధత్వాల్ని ఉపేక్షించుకొని సమాజంలో ఉండక నిర్మానుష్యమైనటువంటి కొండలు, పర్వతాలు, ఎక్కడెక్కడికో హిమాలయాలు, సముద్ర తీర ప్రాంతాలకి, అడవుల్లోనికి వెళ్ళిపోయి అలాగ ఋషులుగాను, యోగులుగాను, మరి అఘోరాలుగాను మన దేశంలోనే ఇవి నేను చూస్తూ ఉన్నాను, వింటూ ఉన్నాను. చరిత్రను మనం చూస్తే ఆ ఇవన్నీ మనకి చరిత్ర బోధిస్తూ ఉంది. అయితే ప్రియులరా, మానవుడు ఎంత నిష్ఠతో, నియమముతో, మరి నిబద్ధతతో కఠిన తపస్సు, కఠోర తపస్సు చేసినప్పటికీ ఈ శరీరంలో ఉన్నటువంటి ఇచ్చలు అనగా కామము, క్రోధము, మదము, మత్సరము, లోభము, అల్లరితో కూడిన ఆటపాటలు, భేదములు, విమతములు, స్వార్థము, అసూయ, ఇలాగ రకరకాలైనటువంటి ఈ శరీరంలో ఉన్నటువంటి భ్రష్ట స్వభావం ఉంది అంతరంగంలో. వాటిని జయించడానికి మానవుడు చేసినటువంటి కఠోర తపస్సు యొక్క ఫలము, సామర్థ్యము సరిపోవట్లేదని చరిత్రలో ఏ శాఖలోనైనా మనం గమనించిన అది సంపూర్ణముగా ఇది దీని ద్వారా ఇలాగ జయించవచ్చు అని చెప్పడానికి నా కొరక నాకైతే ఇంతవరకు అందలేదు. రెండు వేల ఏడులో దీని మీద నేను అన్వేషణ చేస్తూ ఉన్నప్పుడు, నేను బైబిల్ ట్రైనింగ్ నుండి వచ్చిన తర్వాత ఇదంతా నిజమేనా, ఈ క్రైస్తవ్యంలో ఉన్నది, ఈ మత గురువులు పాస్టర్స్ వీళ్ళు బోధిస్తున్నదంతా వాస్తవమేనా, వీళ్ళు ఇలా బ్రతుకుతూ ఉన్నారా, అసలు ఏంటి ఈ మతాలు ఏంటి, వీటి ఆవిర్భావం ఏంటి, ఇలాగా చిన్న ఆలోచన వచ్చి అప్పుడు నేను బ్యాచులర్గా ఉన్నాను కనుక ఎక్కువ సమయం ఉంది కనుక నేను ధ్యానం చేస్తూ వచ్చాను. అప్పుడండి హిందూయిజంలో ఉన్నటువంటి, నేను హిందూ మత కార్యాల్లో నుండి బయటకు వచ్చాను కనుక నాకు ఇందులో ద్వేషం ఏమి లేదు. అలాగని చెప్పి నేను దీని గురించి హిందూయిజం కోసం తెలుసుకోకుండా ఉండకుండా కూడా నేను లేను. ఎంతో కొద్ది గొప్ప నేను నేర్చుకున్నాను, తెలుసుకున్నాను కూడా, చూశాను కూడా. నేను పాస్టర్ గారిని అయిన తర్వాత కూడా బైబిల్ చదువుతూ ఉన్నాను. చాలాసార్లు నేను ఆయా హిందూ టెంపుల్కి వాళ్ళు చేస్తున్నటువంటి పూజలకి, పండగలకి నా స్నేహితులతో పాటు అన్వేషణ నిమిత్తం వెళ్ళేవాడిని. ఈ ఈ మంత్రాలు, ఈ హోమాలు, ఈ యజ్ఞాల్లో, ఈ యాగాల్లో వీరు చేస్తున్నటువంటి ప్రయత్నాల్లో వాళ్ళు ఏం పొందుకుంటున్నారు, ఫలం ఏంటి, ఇలాంటి ప్రయత్నాలు చూశాను, తిరిగాను, చేశాను. అయితే దైవ జనాంగమా ప్రియులరా, నేను ఆ సమయంలో ఈ కఠిన తపస్సుకి శరీరేచ్ఛలకు మధ్యన ఉన్నటువంటి వైరం నిమిత్తము లేఖనాల్లో ఒక వాక్య భాగము నన్ను చాలాగా చాలా ఆకర్షించింది. ఆకర్షించడంతో పాటు రెండు వేల ఏడులో నేను ఒక యూట్యూబ్లో ఒక సినిమా చూశానండి. నానా పటేకర్ గారు త్రిశాగ్ని అనేటటువంటి ఒక సినిమా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తీశాడండి. చాలా ఓల్డ్ ఫిల్ము అది. ఒక సామాన్యమైన మనిషి బౌద్ధ మతాన్ని స్వీకరించి ఆ మోంకుగా సిద్ధపడే విధానంలో ఈ శరీరము, దాని ఇచ్చలు, కామము, క్రోధము, మదము, వీటిని జయించడం ఎలాగా అన్న దాంట్లో నానా పటేకర్ గారు నటించడమే కాదు, అందులో ఎలా విఫలమైపోయాడు దాని గురించి ఆ సినిమా నేను చూసిన తర్వాత నాకు ఇంకెక్కువగా దీంట్లో అన్వేషణ చేయాలని అనిపించింది. అప్పుడండి లేఖనంలో నాకు ఒక భాగము ట్రిగర్ అవుట్ చేస్తూ దేవుని వైపు తిప్పుతూ నేను దీంట్లో ఈ భక్తి సాధనలో దేవు యేసుక్రీస్తుకు సమీపం అవడానికి నాకు చాలా దోహదపడినటువంటి ఒక వాక్య భాగము మీకు చూపిస్తాను చూడండి. కొలస్సీయులకు రాసిన పత్రిక ఇరవై రెండో అధ్యాయము ఇరవై నుండి ఇరవై మూడు వరకు ఇలాగ ఉంది. మీరు క్రీస్తుతో కూడా లోకం యొక్క మూలపాఠాల విషయమే మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్లుగా మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడనేలా. ఇవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును. అటివి స్వేచ్ఛారాధన విషయములోను, వినయ విషయములోను, దేహ శిక్షణ విషయములోను జ్ఞానరూపకమైనవని ఎంచబడుచున్నవే గాని శరీరేచ్ఛ నిగ్రహ విషయములో ఏ మాత్రమును ఎన్నిక చేయదగినవి కావు అని కొలస్సీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై నుంచి ఇరవై మూడు వరకు నేను చదివానండి. ఈ ఇరవై ఇరవై రెండో వచనంలో ఒకటి ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండో వచనంలో ఏముందంటే, మానవుడు మరి నియమించినటువంటి నియమాల ద్వారా, నిష్టల ద్వారా, నిషేధాల ద్వారా, మూల పాఠాల ద్వారా మానవుని మదిలో నుండి వచ్చినటువంటి, అనగా మతము దాని ప్రబోధనల ద్వారా మానవుడు దేవుణ్ణి అన్వేషిస్తూ కనిపెట్టినటువంటి పద్ధతుల్లో నుండి వచ్చినటువంటి మూల పాఠాలు ఈ లోకంలో కొన్ని ఉన్నాయి. దాని ద్వారా మనుషుడు చాలా నిష్ఠతో కూడినటువంటి కఠోర తపస్సు చేస్తున్నాడు. చాలామంది అండి మరి ఆర్థోడిక్ హిందూస్ కానీ మరి ఎంత నిష్ఠగా ఉంటారంటే ముట్టరు, తినరు, చూడరు, ఆ వాటి జోలికి వెళ్ళరు అసలు. అమావాస్య, పౌర్ణం, మంచి దినాలు, మంచి గడియలు, వాస్తు, ఇవన్నీ చాలా నిష్ఠగా చూస్తారు వాళ్ళు. ఏవి ధరించుకోవాలి, ఏవి ధరించుకోకూడదు, ఏవి పెట్టుకోవాలి, ఏవి తినాలి, ఏవి తినకూడదు, ఏవి తాగాలి, ఈ ఆహారము పానీయం విషయంలో కూడా చాలా నిష్ఠగా ఉంటారు. అయితే ఈ కఠోర తపస్సులో నుంచి వచ్చినటువంటి సామర్థ్యం కానీ, ఆ తపస్సు యొక్క ఫలము ద్వారా, శక్తి ద్వారా ఆ మనుషుడు తన శరీరంలో ఉన్నటువంటి శరీరేచ్ఛలు అనగా కామము, క్రోధము, మదము, మత్సరము, లోభము, ఈ పాపము ఏదైతే శరీర అంతరంగంలో ఉందో, శరీరంలో ఉందో దాన్ని జయించడానికి ఈ కఠిన తపస్సు శక్తి సరిపోవట్లేదు అనేది రూఢిగా మానవ చరిత్రలో భక్తి సాధనలో తేలిపోయిందండి. దీనికి ఒక దగ్గర సొల్యూషన్ నాకు కనబడింది. ఏంటంటే, నేను కూడా ఏదో మీకు నాకు తెలిసిందేదో చెప్తున్నాను అనుకోకండి. దీని మీద నేను నిశ్చింతగా చాలా సర్వే చేశాను, స్టడీ చేశాను, చాలా మంది వ్యక్తులను కలుసుకున్నాను, కొంతమంది పూజారుల దగ్గరికి వెళ్ళాను. విమర్శనాత్మకంగా కాదు, నేను ఆత్మ సంబంధమైనటువంటి విషయంలో అంతరంగములో విడుదల పొందుకోవడానికి, పాపము నుండి విడుదల పొందుకోవడానికి చేసిన ప్రయత్నంలో నేను వెళ్ళానండి. నేను ఇవన్నీ విషయాలు చెప్పడానికి వీడియో సరిపోదు, ఈ ఈ టైం సరిపోదు కనుక ఇది నేను కుదించి చెప్తూ ఉన్నానండి. దైవ జనాంగమా, ఈ శరీరేచ్ఛను నిగ్రహించుకోవడంతో మానవుడు స్వేచ్ఛ ఆరాధన అనగా ఈ శరీరేచ్ఛ నిగ్రహమును నిగ్రహించుకోవడానికి స్వేచ్ఛ ఆరాధన అనేది దానిలో నుండి వచ్చినటువంటి తపోఫలము ద్వారా నిగ్రహించుకోవడం జరగదు. మీకు చెప్తాను చూడండి, కఠినమైనటువంటి భక్తి సాధన అయితే ఉంది, కఠోర భక్తి సాధన ఉంది, ఉపవాసాలు ఉన్నాయి, యాగాలు ఉన్నాయి, నిష్టలు ఉన్నాయి. వాటి ద్వారా ఈ శరీరాన్ని కుసింపజేసి, ఈ శరీరాన్ని బలహీనపరిచి, దానిని లోపరుచుకొని అందులో నుండి ఆధ్యాత్మికతను పొందుకోవాలని, స్పిరిచువాలిటీని పొందుకోవాలని మానవుడు ప్రయత్నిస్తున్నాడు. అనగా ఒక వ్యక్తి తనను తాను అదుపు చేసుకుని శరీరాన్ని లోపరుచుకున్నట్టు ద్వారా ఆధ్యాత్మికతను సంపాదించుకోవాలనే ఆలోచన మంచిదే, కానీ ఈ ప్రయత్నము మాత్రమే మానవుణ్ణి ఆత్మీయునిగా మార్చలేదు. ఎందుకంటే మానవునిలో పాప నియమం ఉంది, భ్రష్ట స్వభావం ఉంది. అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయంలో అంటాడు, నేను మంచి చేయాలనుకుంటున్నాను, ఏదైతే అసహించుకుంటున్నానో అదే నేను చేస్తున్నాను. అయ్యో, ఇంత ఇంత భయంకరమైనటువంటి భ్రష్టత్వానికి గురైపోతున్నటువంటి ఈ దేహాన్ని మరణము నుండి నన్ను కాపాడువాడు ఎవడున్నాడని పౌలు భక్తుడు కూడా అన్వేషణ చేశాడు. పాప నియమం ఉందట లోపల, అసహించుకున్న దాన్నే చేసే బుద్ధి మనుషుల్లో ఉంది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దీనికి పరిష్కారం దొరికింది. ప్రభు అయిన యేసుక్రీస్తు సాక్షాత్ దేవుడు, మనుషు కుమారునికి లోకానికి వచ్చాడు. రోమీయులకు రాసిన పత్రికలో మనం జాగ్రత్తగా చదివినా, హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూస్తే ఆయన మానవులు మనుషు కుమారులు రక్తమాంసాల్లో ఉన్నారని దేవుని కుమారుడు రక్తమాంసాల్లోనికి వచ్చి ఆయన మనకు బదులుగా పాపం లేని జీవితం జీవించి మరణం చెందాడు, పునరుద్ధానుడయ్యాడు. పాపం వలన వచ్చే జీతం మరణం. ఆ మరణ భయమును నుండి విడిపించడానికి, మరణమును దాని ముళ్ళును విరిచివేయడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానుడై సజీవుడిగా కనబడ్డాడు. ఆ పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుట ద్వారా ఈ శరీరము దీని ఇచ్చలను మనం సిలువ వేసుకొనగలం. తద్వారా ఈ శరీరం దాని ఇచ్చలను నిగ్రహించుకొనగలం. కానీ యేసుక్రీస్తు మాత్రమే మానవులకి శరణం. ఇంక ఏ కోణంలో నుండి, ఇంకే భక్తి మార్గంలో నుండి కూడా ఎంత కఠోర తపస్సు చేసినా, ఎంత కఠిన తపస్సు చేసినా, యజ్ఞయాగాలు చేసినా మానవుడు ఆ తపోఫలము ద్వారా ఈ శరీరం దాని ఇచ్చలను కంట్రోల్ చేయలేడు, యేసుక్రీస్తునందు సిలువ వేయబడ్డం ద్వారా. కనుక దైవ జనాంగమా, వింటున్న మీరు ఎవరైనా సరే వీటిని ఆలోచన చేయండి. శరీరేచ్ఛ నిగ్రహంతో పోలిస్తే కఠిన తపస్సు ఎందుకు పనికిరాదు. యేసుక్రీస్తుని గురించి తెలుసుకోండి. ఆయన లేఖనాలే ఉత్తమమును, అనుకూలమును, సంపూర్ణమై ఉన్నాయి. ఆ లేఖనాల ద్వారానే మనకు దైవ చిత్తం తెలుస్తుంది. లేఖనాలను బట్టి జీవించడమే పరిశుద్ధత. పరిశుద్ధుడైన దేవుడు ఎవరో కాదు, ఈ బైబిల్ బోధిస్తున్న దేవుడు పరిశుద్ధుడైన దేవుడు. ఆ పరిశుద్ధుడైన దేవుడే కాలం సంపూర్ణమైనప్పుడు ఈ లోకానికి యేసుక్రీస్తు అనే నామం ద్వారా వచ్చాడు. ఆకాశం కింద భూమిపైన మరి ఏ నామం వలన కూడా రక్షణ లేదు. మానవునికి దేవునికి మధ్యవర్తి ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ఈ ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు నేనేదో పాస్టర్ గారిని అయ్యాను కాబట్టి నాకు అసలు పాస్టర్గా అవ్వాలనే ఆలోచన, ఆశ లేదు. నేను అప్పుడప్పుడు అనుకుంటాను, నేను కూడా నేను ఎందుకు బాబు పాస్టర్ని అయ్యానని. నాకు అసలు ఈ ఈ ఈ ఈ లైన్కి నా వ్యక్తిత్వానికి అసలు సంబంధం లేదు. కానీ రెండు వేల రెండవ సంవత్సరం నా పద్దెనిమిదో ఏట ప్రభు అయిన యేసు క్రీస్తు నాతో మాట్లాడాడు. ఆయన స్వరం విన్నాను. అప్పుడు ప్రకృతి అతీతమైనటువంటి ఒక స్వరం నేను విన్నాను. ఆ స్వరం నన్ను ఆకర్షించింది. అప్పుడు నేను అన్వేషణలో పడ్డాను, ఎవరు నిజమైన దేవుడు. అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తుని తెలుసుకున్నాను, ఇంకా తెలుసుకుంటూ ఉన్నాను. ఆ తెలుసుకున్న దాంట్లో నుండి, ప్రత్యక్షతలో నుండి మెల్లమెల్లగా నా జీవితాన్ని మార్చుకుంటూ ఈ శరీరము దాని ఇచ్చల్ని మరి నిగ్రహించుకుంటూ దేవునిలో బ్రతకడానికి దేవుని కృపను కోరుకుంటూ విశ్వాసం ద్వారా, ఉపవాసం ద్వారా, పరిశుద్ధుల సహవాసం ద్వారా, ప్రార్థన చేత.